ఎస్సీ వర్గీకరణ పోరాటంలో అమరులైనటువంటి మాదిగ సోదరులందరికీ, సోదరి సోదరిమణులకు స్మరించుకుంటూ, ఎస్సీ వర్గీకరణలోని లోపాలను సవ గవర్నమెంట్ సవరించి మళ్ళీ కొత్తగా వర్గీకరణ చేయవలసిందిగా కోరుచున్నాం.
మా స్టూడెంట్లు లే లేతాం లే.
లైన్ ఇట్లా రా, ఇట్లా అదే మరి.
ఈరోజు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎస్సీల వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి మాదిగలకు నివాళులు అర్పించడం జరుగుతుంది ఈరోజు జమ్మికుంట పట్టణంలో. అదేవిధంగా ఎస్సీల వర్గీకరణ కోసం పెట్రోల్ పోసుకొని చనిపోయినటువంటి తెల్లబల్ల రవణ గారికి, గాంధీ భవన్లో తలగబడి చనిపోయినటువంటి పొన్నాల సురేందరు, మహేష్ అన్న, దామోదరు, మరి కలెక్టర్ ఆఫీస్ ముందట రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుపుతుంటే మరి పోలీసులు నెట్టినట్టే నెట్టుకుంటూ పిడిగుద్దులు గుద్దినటువంటి సంఘటన, మరి ఆ గుద్దులకు ప్రాణాలు అర్పించినటువంటి భారతక్కకు, మరి రాజల్లన్న మాదిగ గారికి, మరి పెద్దాడ ప్రకాష్ అన్న గారికి, అలాగే మస్తాన్ అన్న గారికి అందరికీ ఘనంగా జమ్మికుంట పట్టణంలో నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఆశయాలు కొనసాగాలంటే ఎస్సీల వర్గీకరణ అయింది అని అంటే వాళ్ళ పుణ్యమే, వాళ్ళ త్యాగమేనని మరి చెప్పుకోవచ్చునని సందర్భంగా తెలియజేస్తూ.